idtv మన ఉనికి మన వాణి.
నేటి నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా సంబరాలు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ 2 వరకు కొనసాగనున్నటువంటి ఈ దసరా ఉత్సవాలకు ఇంద్రకీలాద్రి రంగులతో ముస్తాబయ్యింది. దసరా వైభవంతో మెరిసిపోతున్నటువంటి ఆలయాన్ని దర్శించేందుకు కూడా భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. దసరా నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఇంద్రకీలాద్రి విద్యుత్ వెలుగులతో మెరిసిపోతోంది. అమ్మ ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరిపేందుకు ఇప్పటికే సంబంధిత అధికారులకు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 29వ తారీఖున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కెనాల్ రోడ్లోని వినాయకుడి ఆలయం నుంచి క్యూ లైన్ల పొడవును విద్యుత్ వెలుగులతో నింపేశారు. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కూడా కాంతులతో అందంగా ముస్తాబైంది. ఇక ప్రకాశం బ్యారేజ్ విషయానికి వస్తే చెప్పనవసరం లేదు. విద్యుత్ కాంతులతో మెరిసిపోతూ కూడా కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఈ నెల అంటే ఈరోజు సోమవారం 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ వేడుకలకు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు విచ్చేయనున్నారు. 11 రోజులు 11 అవతారాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనుంది. ఈసారి దాదాపు 18 లక్షల మంది భక్తులు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ కూడా సంబంధిత అధికారులకు ఏపీ ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. వేడుకల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా మంచినీరు సదుపాయాలతో పాటు ప్రసాదాలు పంచే విషయంలోనూ క్యూ లైన్లో ముఖ్యంగా నీటి సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా అన్ని ఏర్పాట్లు తీసుకున్నారు. ఈ అక్టోబర్ 2 వరకు జరిగే దసరా నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి విజయవాడ పలు ప్రాంతాలలో అన్ని రకాల సాంకేతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. బుర్రకథలు, నాటకాలు, లేజర్ షోలు, డ్రోన్స్, అలాగే వివిధ రకాల క్రీడాకారుల సంబరాలతో నృత్యాలు, మన సంస్కృతి సంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా అన్ని కళలను ప్రోత్సహించేలాగా కూడా ప్రతి ఏరియాలోనూ ఒక వేదికను ఏర్పాటు చేసి దసరా ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనుంది ఏపీ ప్రభుత్వం. ఈ 11 రోజులు కూడా అమ్మవారిని దర్శించుకోవాలంటూ కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపకు ఆశీస్సులై తమ జీవితాలను సంతోషం చేసుకోవాలంటూ కూడా విజయవాడ కనకదుర్గ ఆలయ కమిటీ సభ్యులు భక్తులందరికీ కూడా ఒక ప్రకటనను, సూచనను వెలువడించేశారు.